Hi hello, welcome back to our channel. మనం ఈరోజు వీడియోలో మెత్తటి దూది లాంటి ఇడ్లీలు అన్నంతో ఎలా చేసేయాలో చూసేద్దాం. ముందుగా చూసారు కదా ఎంత సాఫ్ట్గా ఎంత బాగున్నాయో, అసలుకి పొడి పొడిగా కూడా ఉంటుంది రవ్వ ఇడ్లీ అనమాట ఇవి. ముందుగా వచ్చేసి నేనైతే కేజీ ఇడ్లీ రవ్వ తీసుకుంటున్నాను. కేజీకి హాఫ్ కేజీ మినపప్పు వేసుకోవాలి. మినపప్పు వేసుకొని 2-3 టైమ్స్ అనేది మంచిగా వాష్ చేసుకొని ఇలా నీళ్లు పోసేసుకొని నానబెట్టేసుకోవాలి. ఇందులోకి నానబెట్టేటప్పుడే మినపప్పు నానబెట్టేటప్పుడే మనము అన్నం వేసుకోవాలి. అన్నం ఎక్కువ ఒకవేళ అన్నం ఎక్కువ ఉందనుకో మినపప్పు అనేది తక్కువ వేసుకోండి, ఒకవేళ తక్కువ లేదనుకో ఎక్కువ వేసుకోండి మినపప్పు అనమాట. ఇలాగ మంచిగా మొత్తం అనేది night మిగిలిన అన్నంతో చేసుకోవచ్చు. చాలా మెత్తటి ఇడ్లీలు ఇలా మంచిగా నానబెట్టేసుకోవాలి. మ్యాక్సిమం ఒక 4 అవర్స్ అన్నా నానాలి. తర్వాత నేను ఇది అనేది విజయ బ్రాండ్ అనేది వాడుతున్నాను ఇడ్లీ రవ్వ. నేను ఈ ఇడ్లీ రవ్వ అనేది నేను వాడుతున్నాను. ఒకసారి ఇది కూడా ట్రై చేయండి, చాలా బాగుంటాయి అన్నమాట. ఇప్పుడు ఈ రవ్వ వచ్చి నేను మార్నింగ్ 7కి ఏమో ఉద్దిబ్యాలు నానేసాను. తర్వాత నేను నైట్ 7కి మ్యాక్సిమం వచ్చేసి 7 to 7 అట్లాగా మార్నింగ్ నానబెట్టినాను ఉద్దిబ్యాలు అనేది. తర్వాత నేను ఈవినింగ్ రవ్వ నానబెడుతున్నాను. ఉద్దిబ్యాలు అనేది 4-5 అవర్స్ మ్యాక్సిమం 6 అవర్స్ నానాలి. ఈ రవ్వ మాత్రం అంత అవర్స్ అవసరం లేదు, చాలు ఒక 1.5 అవర్ నానితే చాలన్నమాట ఇడ్లీ రవ్వ అనేది. ఇడ్లీ రవ్వ ప్యాకెట్ కేజీ ప్యాకెట్ ఇలా వేసేసుకొని 2-3 టైమ్స్ అనేది వాష్ చేసేసుకోవాలి. దీంట్లో కూడా గలీజ్ ఉంటుంది రవ్వలో కూడా. ఇలాగ మంచిగా క్లీన్ చేసేసుకొని ఇది కూడా నానబెట్టేసుకోవాలి 2-3 అవర్స్. నేనైతే డేక్షా మాత్రం క్వాంటిటీ తీసుకుంటున్నాను, నాకు సరిపోయేటట్టు తీసుకున్నాను. మరి అని ఇడ్లీ పిండి అనేది ఎక్కువగా ఇడ్లీ పిండి అనేది డేక్షా సరిపోకోకున్నట్లు వేస్తే మొత్తం పొంగిపోతుంది అనమాట. అలా కాకుండా పొంగకోకున్నట్లు ఉండేటట్టు వేసుకోవాలి. చూసారు కదా ఈవినింగ్ అనేది ఇంక మొత్తం నానిపోయాయి కదా రెండు. ఇప్పుడు అనేది నేను మిక్సీ పట్టేసుకుంటున్నా. ఫస్ట్ ఉద్దిబ్యాలు అనేది మ్యాక్సిమం మనం ట్రై చేయాలి ఇంత థిక్ పేస్ట్ వేసే వరకు ఉద్దిబ్యాలు అనేది. తర్వాత ఇలాగ రవ్వ అనేది మంచిగా నీళ్ళు అనేది వంపేసుకోవాలి రవ్వలో అనేది వంపేసుకొని తర్వాత ఇలా మన ఉద్దిబ్యాల పేస్ట్ ఉంటుంది కదా ఇడ్లీ రవ్వలోకి ఈ పేస్ట్ అనేది వేసేసుకోవాలి. వేసేసుకొని మొత్తం మిక్స్ చేసుకోవాలి. నైటే మంచిగా ఎంత మనం కలిపితే ఇడ్లీలు మనకు అంత పొంగుతూ వస్తాయన్నమాట ఇడ్లీలు. ఇట్లా మొత్తం ఉద్దిబ్యాళ్ళు మొత్తం రవ్వ రెండు కలిపేసుకోవాలి. ఇలా చూస్తున్నారు కదా, ఇదే విధంగా పైకి కిందికి పైకి కిందికి అంటూ మొత్తం రవ్వ పిండి అనేది మొత్తం మిక్స్ అయ్యేటట్టు కలిపేసుకోవాలి. వాటర్ అనేది ఎక్కువ పెట్టకూడదు అనమాట. ఇలా మంచిగా మిక్స్ చేసేసుకోవాలి. మిక్స్ చేసుకుంటే బాగుంటుంది అసలుకి. చూస్తున్నారు కదా, నేనైతే మొత్తం కలిపేస్తున్నాను ఇలాగా మంచిగా. మొత్తం ఇలా నలుపుతూ మొత్తం పిసుకుతూ మొత్తం కలిపేయాలి. ఇలా కలిపేసిన తర్వాత మనము మార్నింగ్ వేసుకున్నప్పుడు మనం కలపాల్సిన అవసరం ఉండదు. అప్పుడు ఇలా మంచిగా కలిపేసుకొని ఇంక మూత పెట్టేసుకున్నాను నేను. ఓవర్ నైట్ పెట్టేసుకున్నాను. ఓవర్ నైట్ పెట్టేసుకున్న తర్వాత మార్నింగ్ లేసి చూసేలేగో చూస్తారు కదా మీరే, ఎంత బాగా అసలుకి పైకి అనేది మూత కాదని పై వరకు పొంగిపోయింది అనమాట పిండి అనమాట. చూడండి మీరే, ఇలా మూత పెట్టేశాను కదా. మార్నింగ్ మూత తీసేలోగా చూడండి ఎలా పొంగిపోయింది అసలుకి పిండి అనేది. ఇలా పర్ఫెక్ట్ బ్యాటర్ అనేది ఇడ్లీ బ్యాటర్ నేను చెప్పిన విధంగా ట్రై చేస్తే సూపర్గా వస్తాయన్నమాట ఇడ్లీలు. ఒకసారి ట్రై చేయండి నేను చెప్పే విధానాన్ని. క్వాంటిటీ కూడా చాలా పర్ఫెక్ట్గా కూడా బ్యాటర్ అనేది చాలా పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. ఇలా వేసిన తర్వాత కొంచెం చిటికెడంతా సోడా పొడి వేసుకోవాలి. సోడా పొడి వేసుకొని తర్వాత టేస్ట్ తగినంత సాల్ట్ వేసుకోవాలి. వేసేసుకొని సోడా పొడి ఎక్కువ వేస్తే అనమాట మళ్ళీ పసుపు కలర్లో వచ్చేస్తాయి, ఆ స్మెల్ అనేది ఎక్కువ వస్తుంది. వంట సోడా చాలా తక్కువ వేసుకోవాలి. రెండు మిక్స్ చేసేసుకోవాలి. సాల్ట్ సోడా పొడి వేసిన తర్వాత ఇలా మిక్స్ చేసిన తర్వాత మనం ఇడ్లీ గిన్నెలు ఉంటాయి కదా, ఇడ్లీ గిన్నెలకి మొత్తం అంటకూడదు అని అంటే ఇడ్లీ పిండి అంటకూడదు, మనకి కడగడానికి చాలా ఈజీగా ఉండాలంటే నేను ఒక టిప్ చెప్తానండి. గిన్నెలకు అనేది కొంచెం ఫస్ట్ ఆయిల్ అనేది అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకొని ఇట్లా ఇడ్లీ బ్యాటర్ అనేది గిన్నెల్లోకి వేసేసుకొని, ఆల్రెడీ మనం హీట్ చేసుకుంటాం కదా, కింద ఇడ్లీ పాత్రలోకి నీళ్ళు వేసుకొని ఫస్ట్ హీట్ చేసేసుకోవాలి. తర్వాత ఇలా గిన్నెలు పెట్టేసుకొని మూత పెట్టేసుకొని మంచిగా ఫ్రై ఉడికేంత వరకు పెట్టేసుకోవాలి. ఉడికే వరకు పెట్టిన తర్వాత చూసారు కదా పర్ఫెక్ట్గా ఉడికిపోయినాయి అనేది ఇడ్లీలు. ఇట్లా టచ్ చేసి చూస్తే చాలు, మన చేతికి అనేది పిండి అతుక్కోకపోతే. చూసారు కదా ఇడ్లీలు ఎంత పర్ఫెక్ట్గా ఇట్లా ముట్టుకొని చూస్తే మనకి ఇడ్లీలు అనేది పర్ఫెక్ట్గా ఉడికిపోయినాయి లేదో తెలిసిపోతుంది. మనం చెయ్యి ఇట్లా అంటినప్పుడు అనమాట మన చేతికి పిండి అంటిందంటే ఇంకా ఉడకలేదని దానికి అర్థము. చూసారు కదా ఇప్పుడు మనకి ఇడ్లీలు అనేది అయిపోయినాయి అనమాట. ఇడ్లీలు కూడా వెంటనే తీయకూడదు, కొద్దిసేపు ఆగిన తర్వాత తీయాలి.
ఇడ్లీలు వేడిగా.
ఉన్నప్పుడు తీస్తే అసలు రావండి, ఇరిగిపోతాయి ఇడ్లీలు. ఇలాగా కొంతసేపు అయిన తర్వాత తీస్తే చూస్తున్నారు కదా, నేను ఇలా చేత్తో అన్నా కూడా వచ్చేస్తాయి అసలుకి, అంత బాగా వచ్చేసినాయి. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. నేను చెప్పిన కొలతలతో చేస్తే మాత్రం స్పాంజీ లాంటి ఇడ్లీలు అనేది తయారైపోతాయి. చూసారు కదా ఎంత మెత్తగా ఉన్నాయో చూడండి.
ఇరువైపులా నేనేం చేయలే.
లోపల కూడా ఎంత పర్ఫెక్ట్గా ఉడికింది చూడు, రవ్వ రవ్వ అనేది. ఈ ఇడ్లీకి కాంబినేషన్గా అసలుకి మనము పల్లీల చట్నీ అయితే టూ సూపర్ టేస్ట్ ఉంటుందన్నమాట. రవ్వ ఇడ్లీ అనమాట ఇది, చాలా బాగుంటుంది. చూసారు కదా ఇడ్లీ ప్లేట్స్ అనేవి ఎంత నీట్గా ఉన్నాయి, అసలు గలీజ్ కూడా లేవు, మనకి కరగడానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది. చూడండి ఇలా హాట్ బాక్స్లోకి వేసుకున్నాను కూడా, అయినా కూడా అసలుకి ఎంత స్పాంజ్గా ఎంత మెత్తగా అసలుకి ఇడ్లీలు చూస్తున్నారు కదా, చాలా బాగా ఉంటాయి. ఒకసారి ట్రై చేయండి. Please do like, share and subscribe అండి.